నమస్కారం ఏఆర్ఎం న్యూస్కు స్వాగతం ఏమన్నా కానీ అమ్మవారు గట్టి టెంపుల్ మేము ఇక్కడ ఉత్సవాన్ని చేసుకోవడం జరిగింది ఫైవ్ డేస్ నుంచి కొత్తగా అమ్మవారిని తెలుసుకున్నాం తల్లిని మేము వాళ్ళని మంచి సంఘాలు కట్టుకొని అమ్మవారి జరిగింది ఉత్సవాలు చేసుకోవడం జరిగింది దానివల్ల నరసింహరెడ్డి కాపేట నరసింహరెడ్డి కానీ ఆహ్వానించడం జరిగింది దాని వల్ల భాగంగా ఇక్కడ మనం ఉత్తవాళ్ళు జరిగినా అధిక సంఖ్యలో జనాలు వచ్చారు మాకు చాలా మంది భక్తులు చాలా మంది ఇచ్చారు మాకు ఇంకా టూ డేస్ టైం ఉంది ఇంకా టూ డేస్ కూడా కళ్యాణం లేదు రోజు ఒక ఎగురచకరణ యంత్ర అమ్మవారు ప్రతి ఫస్ట్ ప్రతి అయింది పద్ స్థాపన అయిపోయింది ఈరోజు నెక్స్ట్ మళ్ళీ ఆదివారం రోజు ఉంది కార్యక్రమం మళ్ళీ ఆ రోజు కూడా కళ్యాణ అంటే గతంలో ఇది ఎలా ఉండేది ఎవరి సహాయ సహకారాలు గతంలో ఒక ప్లేస్ ఉండేది ఇప్పుడు మేము ఏదైనా అంటే మేము ఒక ప్లేస్ తీసుకొని ఉంటే ఎట్టు అని చెప్పేసి మేము ఆల్రౌండ్ మేము మనిషికి యాభై వేలు అంతేసి కాళ్ళు ప్రజలందరూ అలా ఎంతో మేము కట్టుకొని కారు కూడా పెట్టుకోవడం కంపెనీ కట్టుకోవడం అందులో బాగానే అమ్మవారిని మేము కట్టుకున్నాం అది మాకు మంచిగా అనిపిస్తుంది స్వామి కంపూర్ స్వామివారిని మహోసిన మాకు చాలా ఏదైనా వచ్చింది అందుకే మేము తెలిసి పెట్టుకున్నాం ఎప్పుడైనా మేము దుర్గా గణేష్ గణేశ్వరిని పెట్టుకున్నాం ఎప్పుడైనా మేము అన్నదానాలు అంగీకారం పేరుతో మాకు సహకరిస్తారు చాలా బాగుంటుంది చుట్టుపక్కల కాలనీ వాళ్ళు కూడా మాకు అధిక సంఖ్యలో జనాలు తీసుకుంటే హైలైట్ చేస్తారు ఈ ఇప్పుడు అమ్మవారు పెట్టడం కూడా ఇంకా హైలైట్ అయిపోయింది నెక్స్ట్ మాకు ఏదన్నా మాకు చాలా బాగుంటుంది కొన్ని ఇప్పుడు పనులు కాని పనులు కూడా కొన్ని ఉన్నాయి రోడ్లు సీజికోళ్ళు కొన్ని ఉన్నాయి అవి ఇవి కూడా దూరదృష్టిగా వాళ్ళు మా ఆలోచించి రాజకీయ నాయకులు కూడా వాళ్ళని పట్టించుకొని చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను సార్ రాజేంద్రేటర్ రాజేందర్ కానీ సుధీర్ అన్న కానీ కార్పొరేటర్ నరసింహరెడ్డి గారు కానీ దయచేసి ఏదైనా పట్టించుకొని గుడికి రిజిస్ట్రేషన్ కానీ ఇంకేమైనా చేస్తే మేము కూడా అధిక ధన్యవాదాలు చెప్తాం సార్ అలా రేపు జరగబోయే కళ్యాణానికి ముందు ముందు జరగబోయే ఓకేనా జరగమే కళ్యాణానికి చెప్పినాం కదా సార్ ఫోటోకాల్ ప్రకారం మేము ఆల్ రౌండ్ ఆల్రౌండ్ ఇచ్చుకున్నాం వాళ్ళని వినిపించినాము నాలుగు కూడా రేపు కూడా వస్తారు ఈరోజు వచ్చారు అందరు అందరూ వచ్చారు కాకపోతే అందరూ సునీ బయటలో ఉన్నాడు పిల్లరాన్ని కూడా వచ్చి వస్తాడు కళ్యాణ్ మాట్లాడి మేము అని చేస్తున్నాం వాళ్ళు పెద్దలుగా లోకల్గా మాకు అంత మంచిగానే ఉంటుంది సార్ అవి ఆడూ మాకు అంత అంతే శ్రీ గారు వాళ్ళు ఎట్లా వేసి వస్తారు డిపార్ట్మెంట్ వాళ్ళ పాపం వాళ్ళకి మాకు రక్షణ ఆ సార్ ఏం కలిగే లక్షణ కలగాలి కాకుండా చూడండి సరే సరే అని వచ్చారు ఆయన భాగంగా ఆయన మా ఆయనకి చేయగారు సరే శ్రీ వచ్చారు అందరూ చాలా మంది వచ్చారు అంతా అనుకున్నట్టు జరుగుతుంది సార్ అనుకుందాం అనుకున్నట్టు అమ్మవారి కాబట్టి మాకు చాలా మంచిగానే ఉత్సాహం మనిషి ప్రతి ఒక్క చిన్న పెద్ద అంతా పని చేస్తున్నాను जय नलपोषा मतली की जय जय नलपोषा मतली की जय